Sir నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, కాళేశ్వరం ప్రాజెక్టులో అవకతవకలు జరిగాయి, ఇందులో కేసీఆర్ గారు అవినీతికి పాల్పడ్డారని చెప్పేసి కాంగ్రెస్ మొదటి నుంచి కూడా ఆరోపణలు చేస్తూ వస్తుంది. అయితే ఈ రోజు ఒక కీలక అప్డేట్ ఈ కేసుకు సంబంధించి ఏంటంటే, ఒకటి కాంగ్రెస్ వైపు నుంచి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ వాళ్ళు ఇచ్చి ఇందులో ఏం జరిగిందని చెప్పేసి వాళ్ళు ఒక వైపు చెప్పారు. మరోవైపు కేసీఆర్ గారు తన బీఆర్ఎస్ నేతలతో ఫామ్ హౌస్ లో ఒక మీటింగ్ ఏర్పాటు చేసి తొందరలో బీఆర్ఎస్ నేతలు కొంతమంది అరెస్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి, సో జాగ్రత్త అన్నట్టుగా ఆయన మాట్లాడడం జరిగింది. సో ఇప్పుడు అరెస్ట్ కన్ఫర్మ్ అవుతారా, ఆ బీఆర్ఎస్ నేతలు ఎవరు, అందులో కేసీఆర్ గారు కూడా అరెస్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయా అన్న చర్చలు మొదలయ్యాయి సార్. మరి కేసీఆర్ గారిని అరెస్ట్ చేసేంత వరకు కాంగ్రెస్ వెళ్తుందా, మీరేం చెప్తారు సార్ దీనికి సంబంధించి?
అంటే ప్రస్తుతం జరుగుతున్నటువంటి ఎరాలో, మార్కెట్ ఎకానమీ ఎరాలో ఏదో ఒక ప్రముఖమైనటువంటి ఒక ప్రాజెక్ట్ టేకప్ చేయాలి, దాని మీద మనీ స్పెండ్ చేయాలి, ఆ స్పెండ్ చేసిన డబ్బుల్లో కొంత డబ్బులు పక్కకి సర్దాలి అనేది ఒక సిద్ధాంతంగా డెవలప్ అయింది.
ఓకే.
గతంలో ఇలా ఉండేది కాదు పరిస్థితి. మొబిలైజేషన్ అడ్వాన్సులు అనే పేరుతో మొదటే, అంటే ప్రాజెక్టు ఓకే అయిన క్షణమే డబ్బులు బయటకు పంపించేసి ఆ పంపించిన డబ్బుల్ని ఇంకో మార్గంలో లోపలికి తెచ్చుకోవటం అనే కార్యక్రమం వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జలయజ్ఞం టైంలో మొదలుపెట్టాడు. నిజానికి దీనికి ఒక రకంగా ప్రేరణ చంద్రబాబు నాయుడు గారి తొమ్మిది సంవత్సరాల పాలన. ఆ టైంలో ఆయన కూడా దాదాపు అలాంటి కార్యక్రమాలే నిర్వహించాడు. నిజానికి వీళ్ళందరికీ గురువు చంద్రబాబు.
ఓకే.
అయితే చంద్రబాబు నాయుడు ఏంటంటే కొంచెం దొరకకుండా జాగ్రత్త పడుతూ తన ప్రయాణాన్ని కొనసాగించాడు అప్పుడు. ఇప్పుడు ఆయన ప్రయాణంలో కూడా అనేక అవకతవకలు కనిపిస్తూనే ఉన్నాయి. అప్పుడు కూడా విమర్శలు ఉన్నాయి. చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేసేస్తాడా వైఎస్ రాజశేఖర రెడ్డి వచ్చాక అనేటువంటి ఒక ప్రచారం జరిగింది. కానీ అరెస్ట్ జరగలేదు. మొదట ఐదేళ్లలోనే చంద్రబాబుని అరెస్ట్ చేస్తాడు అని ఒక ప్రచారం జరిగింది. కానీ వైఎస్ తరహాగా ముందుకు వెళ్ళలేదు.
ఓకే.
ఆ తర్వాత ఈయన పాలనలో జలయజ్ఞం పేరుతో ఈ మొబిలైజేషన్ అడ్వాన్సులు ఈ కార్యక్రమం అంతా నడిచింది. ఇందులో భాగంగానే ప్రతి ప్రభుత్వము కూడా ఏదో ఒక సెన్సేషనల్ ప్రాజెక్ట్ అనౌన్స్ చేయటం, ఆ ప్రాజెక్టులోకి డబ్బులు పూల్ చేయటం, ఆ పూల్ చేసినటువంటి ఆ డబ్బులు స్పిన్ చేసి ఆ స్పిన్ చేసిన డబ్బుల్లో కొంత భాగం సర్దటం అనేది జరుగుతోంది. అందులో భాగంగానే చంద్రబాబు నాయుడు క్యాపిటల్ అన్నాడు. అక్కడ రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో గెలవగానే ఆయన క్యాపిటల్ అన్నాడు. ఆయన క్యాపిటల్ అన్నాడు. ఇక్కడేమో క్యాపిటల్ అంటానికి కేసీఆర్ గారికి ఏం లేదు, ఇక్కడ ఆల్రెడీ క్యాపిటల్ ఉంది. కాబట్టి ఏదో ఒక పెద్ద ప్రాజెక్టు అనుకోవాలి అని అనుకున్నారు. అనుకున్నప్పుడు సెక్రటేరియట్ అనేది ఒక కొత్త ఆలోచన, కొత్త ప్రాజెక్టు. అలాగే కాళేశ్వరం, నిజానికి క్యాపిటల్ షిఫ్ట్ లాంటి ఆలోచనలు ఈయన చేశాడు. అంటే వేరే రాజధాని ఒకటి నిర్మించి హైదరాబాద్ని క్యాప్ దీని నుంచి, ఈ పరిపాలనా వ్యవస్థ నుంచి బయటకు పంపించి దీన్ని కేంద్రపాలిత ప్రాంతం చేసి ఇలాంటి చాలా ఆలోచనలు నడిచినాయి ఆ టైంలో.
ఫైనల్గా అవన్నీ పక్కకు వెళ్ళి సెక్రటేరియట్ నిర్మాణంతో సంతృప్తిపడి కాళేశ్వరం ప్రాజెక్టు ఇలాంటి కార్యక్రమాలు కొన్ని టేకప్ చేసి వారు కథని ముందుకు నడిపారు. ఎందుకు కాళేశ్వరం ప్రాజెక్టు అంటే ఇప్పుడు అక్కడ ఇందిరాసాగర్ అనే పేరుతో పోలవరం ప్రాజెక్టు ఎలాగైతే ఆ రోజున వైఎస్ అధికారం చుట్టి మొదలుపెట్టాడో అదే పద్ధతిలో వీళ్ళు ఇది కూడా ప్రజల కలలలో నుంచి పుట్టినదే. చాలా సందర్భాలలో ఈ ప్రాజెక్టు వాయిదాలు పడుతూ ఫైనల్గా దానికి శ్రీకారం చుట్టడం ద్వారా అప్పటికి చాలా ప్రత్యామ్నాయ ప్రాజెక్టులు వచ్చినాయి. వచ్చిన తర్వాత దీన్ని ప్రాముఖ్యత జనంలో ఇంకా సెంటిమెంట్ ఉంది అనే ఉద్దేశంతో కాళేశ్వరం ప్రాజెక్టును వీళ్ళు టేకప్ చేసి ముందుకు నడిపించి ఆ ప్రయత్నంలో భాగంగా మనీ స్పెండ్ చేయటం ఇవన్నీ సహజంగానే జరిగిపోయినాయి. కాబట్టి ఎవరి మీదైనా ఏ రకమైన అవినీతి ఆరోపణలైనా వేయొచ్చు, వేయటానికి ఏమీ పెద్దగా సంశయించాల్సినటువంటి అవసరాలు లేవు. ప్రతి ప్రభుత్వం ఎక్కడో చోట దొరుకుతుంది, ప్రతి చోట జరుగుతోంది అదే. చంద్రబాబు నాయుడు స్కిల్ స్కామ్ అనే పేరుతో ఒక అకౌంట్లో దొరికాడు, ఆయన మీద కేసు పడేశాడు జగన్మోహన్ రెడ్డి. వైఎస్ రాజశేఖర రెడ్డి లాగా మొహమాట పడలా.
ఓకే.
ఆ తర్వాత నుంచి అరెస్టుల పర్వం అనేది డెఫినెట్గా ఉంటుంది అని ఫిక్స్ అయ్యారు జనాలు. ఈ ఫిక్స్ అవటంతో రెండోది ఇక్కడ రేవంత్ రెడ్డిని ఆల్రెడీ జైలుకి పంపించాడు గతంలో ఓటుకు నోటు కేసులు ఆయన జైలుకు వెళ్ళటం, వాళ్ళ కుమార్తె వివాహము, ఆ వివాహానికి ఆయన రావటం, ఇవన్నీ మనం చూసాం ఆ టైంలో. కాబట్టి అప్పుడు తొడగొట్టి మీసం మలేసి ఆయన ఒక మాట చెప్పాడు, నీకు కూడా జైలు చూపిస్తాను అని. ఈయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఎలాగైనా సరే ఆ ప్రతిజ్ఞ నెరవేర్చుకుంటాడు అనేది ఒక స్పెక్యులేషన్ ఉంది.
ఓకే.
అందులో భాగంగానే కాళేశ్వరం ప్రాజెక్టు కింద దీనికి సంబంధించిన ట్రాన్సాక్షన్స్లో కొన్ని ఏరియాల్లో దొరుకుతాయి, అది పెద్ద కష్టమేం కాదు. ఆల్రెడీ దీని మీద వాళ్ళ ఒక శ్వేతపత్రం, వాళ్ళ అకౌంట్స్ అన్నీ రిలీజ్ చేసే ప్రయత్నం చేశాడు హరీష్ రావు గారు. అంటే కీలకమైనటువంటి ఆ రోజుల్లో ఆ శాఖ నిర్వహించిన వాడు హరీష్ రావు గారు. సో ఆయన పదే పదే చెప్తూ వస్తున్నాడు, కొన్ని ఏరియాల్లో ఎక్కడైనా ఏదో చిన్న లోపం పట్టుకొని దాన్ని ఏదో పీకి ఇంకేదో చేద్దామని ప్రయత్నం చేస్తోంది ప్రభుత్వం అని చెప్పి చెప్తున్నాడు ఆయన. అదే పద్ధతిలో వీళ్ళు కూడా లాగుతున్నారు. లాగి ఎక్కడో చోట కమిట్ చేయించేసి ఒక పెద్ద తలని కమిట్ చేయించాలని చూస్తున్నారు. ఈ అరెస్టుల ప్రక్రియ మొదలవచ్చు, మొదలు పెడితే ప్రిపేర్డ్గా ఉండండి అని చెప్తున్నాడు ఆయన. రెండోది, గొడవ జరుగుతుండగానే ఇక్కడ భారతీయ జనతా పార్టీ ప్రవేశించి పరిస్థితిని కేసులు పెట్టడం అనేది వాళ్ళకు ఉపయోగకరమే. అందరి మీద, ప్రపంచంలో అందరి మీద కేసులు ఉండాలి అని వాళ్ళు అనుకుంటున్నారు.
ప్రతి ఒక్కరూ ఏదో ఒక కేసులో ఇరుక్కొని ఉంటే కేంద్రంలో ఉన్నటువంటి తాము తమ సంస్థల ద్వారా, తమ దర్యాప్తు సంస్థల ద్వారా ఆ ఎపిసోడ్లోకి ఎంటర్ అయ్యి ఇది కేంద్ర ప్రభుత్వ దర్యాప్తు సంస్థల పరిధిలోకి వచ్చినటువంటి నేరము అని చెప్పడం ద్వారా వీళ్ళని తన కంట్రోల్లోకి తీసుకోవటం అనే ప్రోగ్రాం ఒకటి జరుపుతోంది ప్రతి చోట. సో ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వమే ఉన్నప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వం రేపు బీఆర్ఎస్తో కలిసి ప్రయాణించే అవకాశం బీజేపీకి ఉంది కాబట్టి అరెస్టులను నివారిస్తారు అనుకుంటున్నారు. అది అలా చేయదు. భారతీయ జనతా పార్టీ వీళ్ళ మీద ఇంకా కేసులు లేవు, వీళ్ళు ఫ్రీగా ఉన్నారు. ఇప్పుడు కవిత మీద ఒక లిక్కర్ గొడవ ఉంది, ఢిల్లీ లిక్కర్ స్కామ్ గొడవ ఉంది కాబట్టి ఆ కేసు చాలదు, ఇంకో రెండు కేసులు గట్టిగా బలంగా కొంచెం పునాదుల్లో ఉన్న వాళ్ళ మీద ఎవరి మీద పెట్టేస్తే కొంచెం కంట్రోల్ చేయడానికి హోప్ ఉంటుంది, హోల్డ్ ఉంటుంది అనే ఉద్దేశంతో వీళ్ళు సీరియస్గానే ఒక కేసులో పెడితే బాగానే ఉంటుంది, తర్వాత కావాలంటే మనం చూసుకుందాం. ఇప్పుడు ఆల్రెడీ చంద్రబాబు మీద కేసు పెట్టినప్పుడు జగన్మోహన్ రెడ్డి వాళ్ళకి తెలిసే జరిగింది అది. భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకత్వానికి, కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం పర్టికులర్గా కేంద్ర హోంశాఖకి ఇన్ఫర్మేషన్ ఉండే జరిగినటువంటి అరెస్ట్ అది.
ఓకే.
ఇది ప్రపంచంలో అందరికీ తెలిసిన విషయం. అయితే మళ్ళీ వాళ్లే చంద్రబాబుతో పొత్తు పెట్టుకున్నారు, కలిసి ప్రయాణిస్తున్నారు, కలిసి నవ్వుకుంటున్నారు, అంతా నడుస్తోంది. జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా భారతీయ జనతా పార్టీ ఎప్పుడూ మాట్లాడదు, ఎన్నికల సమయంలో కూడా మాట్లాడలేదు. జాగ్రత్తగా భారతీయ జనతా పార్టీ వారి ఎన్నికల ఉపన్యాసాలను పరిశీలిస్తే చంద్రబాబు నాయుడు గతంలో ఇక్కడ రాక్షస పాలన జరిగింది, లేకపోతే మన రఘురామకృష్ణరాజు ఒక ఔరంగజేబుని తొలగించి వచ్చాడు, హరిహర వీరమల్లు పవన్ కళ్యాణ్ అని ఆవేశపడి మాట్లాడినా ఇలాంటి ప్రక ఇలాంటి ఉపన్యాసాలు ఎప్పుడూ భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ నాయకత్వం చేయలే. జగన్మోహన్ రెడ్డి భారతీయ జనతా పార్టీని ఏమండు అనకుండా తెలుగుదేశాన్ని మాత్రమే, ఈ మధ్య పవన్ కళ్యాణ్ని కూడా అనకూడదు అని ఒక నిబంధన ఏదో వచ్చిందని వినికిడి.
ఓకే.
అందుకని ఈ మధ్య పవన్ మీద కూడా వెళ్ళట్లేదు, అయిపోయింది, తగ్గింది కంపారటివ్గా. అంబటి రాంబాబు గారు రివ్యూ ఇచ్చాడు కానీ విమర్శలు పెట్టలేదు. పేర్ని నాని గారు కొంచెం క్రిటిసైజ్ చేస్తున్నాడు అడపాదడప. సో చంద్రబాబు మీద కేంద్రీకరణ తప్ప పవన్ కళ్యాణ్ చంద్రబాబు తప్ప వాళ్ళు బీజేపీ జోలికి వెళ్ళరు. ఇది ఒక వ్యూహం. అట్లా ఇక్కడ కూడా బీఆర్ఎస్ మీద కూడా బీఆర్ఎస్ అగ్రనాయకత్వం మీద రెండు కేసులు ఉంటే బాగానే ఉంటుందని వాళ్ళు అనుకుంటున్నారు.
ఓకే.
ఇప్పుడు ఈ మూమెంట్ అంతా అర్థమైన అర్థమైన తర్వాత ఆయన చెప్పిన మాట అది కేసీఆర్.
బాబు మన మీద కేసులు పెట్టే ఛాన్సెస్ ఉన్నాయి, ప్రిపేర్డ్గా ఉండండి. ఫర్దర్ ప్రోగ్రామ్ ఏమిటి అంటే ఈ అరెస్టులు జరగటం, ప్రిపేర్ అవ్వటం అనేది దేనికోసం ఇండికేషను అంటే, ఒకవేళ అరెస్ట్ జరిగితే ఈ అరెస్టులకు సంబంధించిన విషయాలు ప్రజల్లోకి తీసుకెళ్లటంలో వేగంగా ఉండండి, నిర్మాణం జరుపుకోండి. ఈ లోపల ఒక ప్రాపర్ స్ట్రక్చర్ వేసుకుని ఆ స్ట్రక్చర్ బేస్లో దీన్ని జనంలోకి తీసుకెళ్ళి పబ్లిక్ మూడ్ని మనం గ్రాబ్ చేయాలి, వచ్చే ఎన్నికల్లో వీళ్ళకి వ్యతిరేకంగా మోటివేట్ చేయాలి, దానికి సంబంధించినటువంటి సన్నాహాలు జరుపుకోండి అని చెప్పడం కోసం ఈరోజు ఆయన వాళ్ళకి ఒక సూచన చేశాడు.
ఓకే.
ఎవరైనా జరగ ఎవరైనా వెళ్ళొచ్చు అంటే ఆయన పర్టికులర్గా తనను అరెస్ట్ చేస్తారని చెప్పలే, కానీ చంద్రబాబు నాయుడు తన అరెస్టుకు ముందు ఒక మాట చెప్పాడు ఓపెన్గానే, ఏ క్షణమైనా నా అరెస్టు జరగవచ్చు అని. వారు చెప్పినట్టుగానే వారు చెప్పిన కొద్ది రోజుల్లోనే జరిగింది ఆ శుభకార్యం. అలాగే ఇప్పుడు కూడా ఈయన ఈయన కూడా అలా చెప్పాడు అని అంటున్నారు, కానీ తను తన విషయం మాట్లాడలేదు కేసీఆర్.
Okay.
అగ్రనాయకత్వం మీద ఒక రెండు మూడు కేసులు పడేయాలనేది వాళ్ళు కూడా విల్లింగ్గా ఉన్నారనే విషయం తనకు తెలుసు. అందుకని అంటే కేవలం పొత్తు పెట్టుకుంటేనో విలీనం అవుతుందని ప్రచారం చేస్తున్నారు, కానీ విలీనం చేసుకోవడానికి వాళ్ళు సిద్ధంగా లేరు. ఇది ఒక స్పెషల్ ఎంటిటీగానే ఉండాలి. ఉంటే ఇప్పుడు కేసీఆర్ పార్టీకి చెక్ పెట్టడానికి వీళ్ళు నైక్ సంఘటనలోకి తీసుకున్నప్పటికీ కేసీఆర్ని కంట్రోల్ చేయటానికి ఇప్పుడు అక్కడ జగన్ ఎలాగైతే వాడుతున్నారో చంద్రబాబుని కంట్రోల్ చేయటానికి, ఇక్కడ బీఆర్ఎస్ని కంట్రోల్ చేయటానికి తెలుగుదేశం జనసేనల్ని పట్టుకొచ్చి పెడతారు. రేపు రాబోయే ఎన్నికల్లో జరగబోయే సినిమా అదే. సో ఎలాగూ వాళ్ళు సీరియస్గా మోహరించేశారు, మనని అటు ఇటు కదలనివ్వరు అనే విషయం అర్థమైంది.
ఓకే.
అర్థమైన తర్వాత ఈ అరెస్టులు కూడా అనివార్యం కావచ్చు మేబీ అనే ఉద్దేశంతో ఆయన ప్రిపేర్ అవ్వండి. ప్రిపేర్ అవ్వటం అంటే కేవలం ఎవరో ఒకళ్ళు అరెస్ట్ అయ్యి జైల్లోకి వెళ్ళి కూర్చోవడానికి ప్రిపేర్ అవ్వమని కాదు, ఈ అరెస్టును రాజకీయంగా ఎలా వినియోగించుకోవాలి అనే దానికి సంబంధించిన వ్యూహరచన చేసుకుని ఆ పద్ధతిలో ప్రజలతో ఒక వారధి నిర్మించుకుని రెడీగా ఉండండి. ఇన్సిడెంట్ జరగగానే మనం ఇమ్మీడియట్గా కార్యాచరణలోకి వెళ్ళిపోవాలి. అరెస్ట్ అయిన తర్వాత ఏం చేయాలని నిర్ణయించుకోవడం కాదు, అరెస్టులు జరిగితే ఏం చేయాలో ఇప్పుడే డెసిషన్ తీసేసుకోండి అని చెప్పి ఒక ప్రిపేర్డ్నెస్ కోసం కాషన్ నోటీస్ ఇచ్చాడు ఈరోజు ఆయన.
ఓకే.
అది జరిగిన సమావేశం తాలూకా హింట్లు, కీలకమైన విషయం. సో ఏ క్షణమైనా ఈ ఈయన ప్రిపేర్డ్గా ఉన్నాము అని ఇండికేషన్ ఇచ్చిన తర్వాత అరెస్టులు జరగకపోవచ్చు. అంటే ఇంకొక సెంటిమెంట్ ఉంది. ఈ మధ్య చంద్రబాబు నాయుడు గారు ఒక చోట మాట్లాడుతూ జగన్ అరెస్ట్ చేయమని నా మీద ఒత్తిడి ఉంది, కానీ జగన్ అరెస్ట్ చేసి మనం వాళ్ళకి లబ్ధి చేకూరుద్దామా అని అడిగాడు క్యాడర్ని. అంటే అరెస్ట్ అయిన వాళ్ళు ముఖ్యమంత్రులు అవుతారు అనేది ఒక సెంటిమెంట్ నడుస్తోంది కాబట్టి ఆ సెంటిమెంట్ ప్రకారం చంద్రబాబు తాను అరెస్ట్ అయ్యాడు, ముఖ్యమంత్రి అయ్యాడు. ఇలాంటి పరిస్థితి మళ్ళీ వైసీపీకి కల్పించేద్దామా, ఎందుకు వచ్చిన గొడవ, మిగిలిన వాళ్ళని అరెస్ట్ చేద్దాం అతని జోలికి వెళ్లకుండా అన్న పద్ధతిలో జనాల్ని, అంటే టీడీపీ నుంచి ఉన్న ప్రెజర్ని, తన క్యాడర్ నుంచి ఉన్న ప్రెజర్ని తగ్గించుకోవడానికి ఒక ప్రయత్నం చేశాడు.
ఓకే.
అలాగే ఇక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ నేరుగా కేసీఆర్ని పట్టుకుని లోపలేస్తే తిరిగి పవర్ అటు వెళ్ళిపోయే ఛాన్స్ ఉందా అనేది కూడా బేరీజ్ వేసి కింది స్థాయిలో ఇప్పుడు హరీష్ రావు వరకు వెళ్ళొచ్చు. అంటే ఎందుకంటే ఈ గొడవంతా లింక్ అయి ఉన్నది హరీష్ రావుతో. అంతిమ లబ్ధిదారుడు ఎవడు అనేది ప్రూవ్ చేయటం అది అంత పెద్ద కష్టమేం కదా. హరీష్ రావు దాకా వెళ్ళిందంటే కేసీఆర్ దాకా వెళ్ళినట్టుగానే భావించాలి. సో అక్కడ వరకు వెళ్ళొచ్చు, కేటీఆర్ని కూడా ఇన్వాల్వ్ చేస్తే చేయవచ్చు. కేటీఆర్ మీద ప్రధానమైన టార్గెట్ ఉంది అనేది వినిపిస్తుంది అన్నమాట కేసీఆర్ కంటే కూడా.
ఓకే.
సో రేపు ఇక్కడ లోకేష్కు ఉన్నటువంటి హర్డిల్స్ ఏం లేవు. కేటీఆర్ని రేపు ఒకవేళ వాళ్ళు గెలిస్తే ముఖ్యమంత్రిని చేయటానికి ఉన్న హర్డిల్స్ ఏం లేవు. కాబట్టి టార్గెట్ చేస్తే కేటీఆర్ని టార్గెట్ చేయాలి హరీష్ రావు. హరీష్ రావు సారీ ఇతను సీఎం గారు రేవంత్ రెడ్డి గారు టార్గెట్ చేస్తే కేటీఆర్ని టార్గెట్ చేయాలి, లేదంటే ఇతన్ని హరీష్ రావుని టార్గెట్ చేయాలి. వాళ్ళిద్దరిలో ఎవరో ఒకళ్ళు, ఇద్దరిని కూడా చేయవచ్చు. హరీష్ రావుని టెర్రరైజ్ చేయడం ద్వారా అతన్ని అక్కడి నుంచి బయటకు తీసుకొచ్చి అక్కడ గందరగోళం, పొలిటికల్ గందరగోళం చేయాలి అనే వ్యూహం కూడా ఉంది కాంగ్రెస్ పార్టీ. కానీ కాంగ్రెస్ పార్టీ వ్యూహం ప్రకారం జరగదేమి, భారతీయ జనతా పార్టీ వ్యూహం ప్రకారమే జరుగుతుంది. ఏం చేసినా ఒక రెండు కేసులు పెట్టుకోవడం వరకు వాళ్ళు సహకరిస్తారు. సహకరించి దీన్ని హోప్గా పెట్టి వాళ్ళని కంట్రోల్లోకి తీసుకుని వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ వ్యతిరేక ఐక్య సంఘటన కట్టి ఒక విస్తృతమైన ఐక్య సంఘటన కూటమి ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొచ్చి తద్వారా ఒక రకంగా బానిస పార్టీలుగా ఈ ప్రాంతీయ పార్టీలను మార్చేసుకుంటారు. ఏది తెలుగుదేశం కావచ్చు, కే కేటీఆర్ గారి కేసీఆర్ గారి బీఆర్ఎస్ కావచ్చు, చంద్రబాబు గారి టీడీపీ కావచ్చు, పవన్ కళ్యాణ్ జనసేన కావచ్చు. ఇప్పుడు వీళ్ళందరూ తెలంగాణకు వచ్చేస్తే నేను కూడా వచ్చేస్తానని జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ కూడా ఇక్కడ వచ్చేసే ఛాన్స్ ఉంది. గతంలో ఆయన ఒక సెంటిమెంట్ ప్రకారం ఇక్కడ వద్దు అని అనుకున్నాడు. కానీ ఇప్పుడు వాళ్ళు వచ్చేసినప్పుడు తను కూడా రావడానికి ఉత్సాహం చూపించే ఛాన్సెస్ ఉన్నాయి. ఈ గందరగోళం వీళ్ళందరినీ కలిపి ఆయన ఒక పెద్ద విస్తృతమైనటువంటి ఐక్య సంఘటన కట్టి వైసీపీ కలవకపోవచ్చు, వైసీపీ స్పెషల్ ఎంటిటీగా ఉంటుంది ఇక్కడ కూడా. ఇలా కొన్ని పరిమితుల్లో ఒక విస్తృత ఐక్య సంఘటన కట్టి ఇక్కడ బీఆర్ఎస్ని కంట్రోల్ చేసి కాంగ్రెస్ని తుదముట్టించేసి తాను అధికారంలోకి రావాలి అనేది భారతీయ జనతా పార్టీ వ్యూహం. ఆ వ్యూహం ప్రకారమే ఏ కార్యక్రమం అయినా జరుగుతుంది. వాళ్ళు ఊ అంటే అరెస్టు జరుగుతుంది, వాళ్ళు ఊహు అంటే ఆగుతుంది. అదే పరిస్థితి.
Okay sir, thank you so much.
Thank you.